Hi friends, welcome to our channel. నేను ఇప్పుడు ప్రజెంట్ చేసే వీడియో ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్కు సంబంధించి కార్డ్స్ని అప్డేట్ చేసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు గురించి చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందువల్లంటే హెల్త్ కార్డ్ సంబంధించి అప్డేషన్ చేసుకునేటప్పుడు చాలామంది డీడీఓస్ అలాగే ఎంప్లాయీస్ కూడా తొందరపడి వారు ఒక్క మౌస్ క్లిక్తో కొన్ని ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి ఏ విధంగా చేయాలి, ఏమి చేయకూడదు అనేవి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా నుంచి వచ్చే ఇన్స్టెంట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే మనం ఒక ఎంప్లాయీగా లాగిన్ అయినప్పుడు మనకి ఈ విధంగా ఫస్ట్ స్క్రీన్ కనిపించడం జరుగుతుంది. మనం డౌన్లోడ్లోకి వెళ్ళి క్లిక్ here మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఇక్కడ ఎంప్లాయీకి సంబంధించిన హెల్త్ కార్డ్స్ డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఎడిట్ కార్డు మీద క్లిక్ చేసినప్పుడు మనం కార్డుని చాలా ఈజీగా ఎడిట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా ఎడిట్ చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ చేసుకు ఇక్కడ వరకు కూడా మనం చక్కగా చేసుకోవచ్చు. అయితే డీడీఓస్కి మారినప్పుడు, అంటే మనం ట్రాన్స్ఫర్ అయినప్పుడు కానీ, లేదా మన మనకు ప్రమోషన్ వచ్చి మనం వేరే చోట డీడీఓ చేంజ్ అయినప్పుడు మనం జనరల్గా initiate the new or rejected beneficiary దీని మీద క్లిక్ చేసి ఇక్కడ క్లిక్ చేసినప్పుడు మనం ఇక్కడ క్లిక్ చేస్తే ఇక్కడ ఉండే డీడీఓని చేంజ్ చేసుకోవాల్సిన అవసరం వస్తుంది ఫ్రెండ్స్. అక్కడ ఇండివిజువల్ ఎంప్లాయీ లాగిన్ అని అవి డీడీఓని చేంజ్ చేసుకున్నప్పుడు డీడీఓ యొక్క అకౌంట్లోకి ఆ ఫైల్ ట్రాన్స్ఫర్ అవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫైల్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఇక్కడ డీడీఓ గారు ఆ ఎంప్లాయ్ యొక్క డీటెయిల్స్ని అప్డేట్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ డీడీఓ గారికి వచ్చిన ఫైల్ ఈ విధంగా కనిపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఉన్నప్పుడు సపోజ్ ఈ ఎంప్లాయీని తీసుకున్నట్లయితే ఈ ఇలా ఓపెన్ చేసినప్పుడు ఎగ్జిస్టింగ్ డీటెయిల్స్, అప్డేట్ డీటెయిల్స్ ఉండడం జరుగుతుంది. అయితే ఈ ఎగ్జిస్టింగ్ డీటెయిల్స్, అప్డేట్ డీటెయిల్స్ కొంతమంది ఎంప్లాయీస్ పొరపాటున ఈ పిఆర్సి గ్రేడ్స్ అవి కూడా మార్చకుండాను చేస్తున్నారు. అదేవిధంగా ఒక్కొక్కరు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా డీడీఓని చేంజ్ చేయకుండా సబ్మిట్ కొడుతున్నారు వాళ్ళు. కొట్టినప్పుడు పాత డీడీఓ గారి దగ్గరికే అది వెళ్ళడం జరుగుతుంది. అయితే పాత డీడీఓ గారు అంటే ఆల్రెడీ చూడండి, ఇక్కడ ఈ ఎంప్లాయీ ఎక్స్ అనే డీడీఓ గారి దగ్గర ఉన్నారు, ఈయన చేంజ్ అయింది వై అనే డీడీఓ దగ్గర చేంజ్ అయ్యారు. కానీ ఎంప్లాయీ లాగిన్లో చేసిన చిన్న పొరపాటు ఏంటి, డీడీఓని చేంజ్ చేయకుండా సబ్మిట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆటోమేటిక్గా అవుతుందేమో సబ్మిట్ చేస్తున్నారు. సబ్మిట్ చేస్తున్నప్పుడు ఇక్కడ ఎక్స్ అనే డీడీఓ ఉంటాడు, ఇక్కడ కూడా ఎక్స్ అనే డీడీఓ ఉంటారు. లేదా పిఆర్సి ఈ కరెంట్ పేరు చేంజ్ చేయకుండా సబ్మిట్ చేయడం జరుగుతుంది. అప్పుడు ప్రస్తుతం ఉన్న డీడీఓ గారు రిజెక్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలా రిజెక్ట్ చే ఏం చేస్తున్నారంటే ఇక్కడ రిజెక్ట్ చేసేస్తున్నారు. వెంటనే రిజెక్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఈ ఫైలు తిరిగి ఏ డీడీఓ గారి దగ్గర నుంచి అయితే వచ్చిందో అక్కడికి వెళ్ళిపోతుంది. అయితే అక్కడ పాత డీడీఓ గారు ఆయన మళ్ళా ఈ ఫైల్ని ఈ విధంగానే ఓపెన్ చేసి, అంటే ఆయన దగ్గరికి కూడా ఫైల్ ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చినప్పుడు ఫైల్ ఓపెన్ చేసి ఆయన ఏం చేయాలంటే సక్రమంగా అన్ని వివరాలు అది ఏ విధంగా ఓపెన్ అవుతుంది అని అంటే సక్రమంగా ఉన్నాయో లేవో అని చూడడానికి అది ఏ విధంగా ఓపెన్ అవుతుందో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక్కడ ఈ ఎంప్లాయీ వేరే చోటికి ట్రాన్స్ఫర్ అయిపోవడం జరిగింది. అయితే ఇక్కడ ఈయన ఈ ఈ ఎంప్లాయీ ఏం చేశారంటే పొరపాటున తిరిగి ఇదే డీడీఓలో ఉండగానే అప్డేట్ చేసేసుకోవడం జరిగిపోయింది. అయితే పాత డీడీఓ గారి దగ్గర ఉన్నారు చూడండి ఫ్రెండ్స్, ఈ డీడీఓ గారు ఈ డీడీఓ గారు ఒకరే. ఇప్పుడు ఈయన ఏం చే ఈయన ఏం చేస్తారు, దీన్ని రిజెక్ట్ చేయాలి. రిజెక్ట్ చేస్తున్నప్పుడు అయితే సేమ్ డీడీఓలో ఉన్నప్పుడు ప్రాబ్లం ఉండదు. ఎందువల్లంటే డీడీఓ గారు ట్రాన్స్ఫర్స్ కొట్టి ట్రాన్స్ఫర్ ట్యాబ్ మీదకి వెళ్ళి ఇంకో ఇక్కడ ఇనిషియేటెడ్ ట్రాన్స్ఫర్ ట్యాబ్ ట్యాబ్లోకి వెళ్ళి ఈ ఎంప్లాయీ ఐడితో ట్రాన్స్ఫర్ ట్యాబ్లోకి వెళ్ళి విషయాలన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా చేంజ్ చేసి ట్రాన్స్ఫర్ చేయొచ్చు. చేసినట్టు కొత్త డీడీఓ గారి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. కొత్త డీడీఓ దగ్గర అవి చేంజ్ చేసుకోవాలి. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ డీడీఓస్ని చేంజ్ చేస్తున్నారు, పే పర్టికులర్స్ చేంజ్ అవ్వట్లేదు. అప్పుడు ఈ పాత డీడీఓ గారి దగ్గరికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అప్పుడు వీరు ఏం చేస్తున్నారంటే రిజెక్ట్ కొడుతున్నారు. రిజెక్ట్ కొట్టినప్పుడు అది తిరిగి పాత డీడీఓ గారి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆయన ఫైల్ని ఏ విధంగా ఓపెన్ చేయాలి అనేది చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు డీడీఓ గారు ఏం చేయాలంటే రిజిస్ట్రేషన్ ట్యాబ్లోకి వెళితే ఇనిషియేటెడ్ ట్రాన్స్ఫర్ అని వస్తుంది. ఇనిషియేటెడ్ ట్రాన్స్ఫర్ అని వచ్చినప్పుడు దాని మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఏం చేయాలి అని అంటే ఇక్కడ ఈ ఎంప్లాయ్ యొక్క ట్రెజరీ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది.
ఎంప్లాయీ యొక్క ట్రెజరీ ఐడి ఇచ్చి రిట్రీవ్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాలి. రిట్రీవ్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసినప్పుడు ఆ ఎంప్లాయీ యొక్క డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చేంజ్ చేయవలసినన్ని కూడా చేంజ్ చేయాలి. అదే పే సోర్సెస్, పిఆర్సీ ఏమిటి, పే గ్రేడ్ ఏమిటి, కరెంట్ పే ఏమిటి అనేది చేంజ్ చేయాలి. అదే మాదిరిగా ఇక్కడ చూడండి డిడిఓ కోడ్ అని ఉంటుంది. ఈ డిడిఓ కోడ్ ద్వారా ఇక్కడ ఉండే డిడిఓస్ని సెలెక్ట్ చేసుకుని చేంజ్ చేసి అప్పుడు ఈయన ట్రాన్స్ఫర్ ఎంప్లాయీని ట్యాబ్ మీద క్లిక్ చేయవలసింది. అప్పుడు ఏమవుతుందంటే ఈ ఎంప్లాయీ ఎక్కడికైతే ట్రాన్స్ఫర్ అయ్యాడో అక్కడికి వెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చేయకుండా చేసినట్టయితే ఆ ఫైలు హెచ్ఓడి అంటే హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతుంది. మరలా క్వరీ పెట్టవలసిన అవసరం ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇన్ని ప్రాబ్లమ్స్ మనం చేతులారా చేసుకో తెచ్చుకోవద్దని కోరుతున్నాను ఫ్రెండ్స్. ఇక ఇండివిజువల్ ఎంప్లాయీలో కూడా ఈ చేంజెస్ ఓపెన్ అయినప్పుడు డిడిఓ సబ్మిషన్ అయినప్పుడు ఆ ఎంప్లాయీ ఆ ఏ డిడిఓ దగ్గర అయితే ఈ కార్డు రిజిస్ట్రేషన్ పొంది ఉన్నాడో, ముందు ఏ డిడిఓ దగ్గర నుంచి అయితే వచ్చి ఉన్నాడో ఆ డిడిఓ గారు ఈ విధంగా ఎంప్లాయీ ట్రాన్స్ఫర్ దగ్గర ఎంప్లాయీ ఐడి కొట్టి ఎంప్లాయీ ఐడిని టైప్ చేసి డీటెయిల్స్ అన్ని రిట్రీవ్ చేసుకుని అన్ని కరెక్షన్ చేసి పంపినట్టయితే అది ఆ ఎంప్లాయీ పనిచేస్తున్న డిడిఓ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. లేదంటే ఆ ఎంప్లాయీ యొక్క ఫైలు హెచ్ఓడి దగ్గరికి వెళ్ళడం అవుతుంది. దాన్ని మళ్ళీ మనం వెనక్కి తెచ్చుకోవాలంటే ఈ ఈ ఈహెచ్ఎస్ సైట్లో క్వరీ పెట్టవలసి ఉంటుంది. ఆ క్వరీ కూడా డిడిఓస్ మాత్రమే పెట్టాలి, ఇండివిజువల్గా పెడితే యాక్సెప్ట్ చేయటం లేదు. ఇది అందరూ గ్రహించాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. ఇంకొకటి ఏమిటంటే ఫ్రెండ్స్, ఇండివిజువల్ లాగిన్లో ఈ ఇండివిజువల్ ఎంప్లాయ్ డిడిఓని చేంజ్ చేసుకొని ఇక్కడ క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేసి డిడిఓస్ని కరెక్ట్గా చేంజ్ చేసుకుని వెళ్ళే ముందు, ఇది చేయక ముందు ఏ ఎంప్లాయీనైనా ఎడిట్ చేసుకోవాలంటే ముందుగానే ఎడిట్ చేసుకోవాలి, అంతే తప్ప ఇది డిడిఓకి సబ్మిట్ చేసి ఎడిట్ చేసుకోవడానికి ప్రయత్నించకూడదు. అలాగే ఏ ఏ బెనిఫిషియర్నైనా రిమూవ్ చేయాలంటే అది డిడిఓ చేంజ్ అయిన తర్వాత మాత్రమే చేసుకోవాలి. డిడిఓ చేంజ్ అవ్వకుండా మీరు కానీ రిమూవ్ కొట్టేసి డిడిఓ చేంజ్ పెట్టినట్టయితే రిమూవ్ చేసింది కూడా పాత డిడిఓ వారికి అకౌంట్కే వెళ్ళిపోతుంది. మీరు ప్రజెంట్ పనిచేస్తున్న డిడిఓ గారికి ఏ విధమైన రెస్పాన్సిబిలిటీ ఉండదు. ఎందువల్లంటే ఎవరినైతే రిమూవ్ చేయాలో ఎవరినైతే యాడ్ చేయాలో అది మీ కొత్త డిడిఓ గారి దగ్గర కనిపించదు, పాత డిడిఓ గారి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇక్కడ డ్యూయల్గా వెళుతుంది. మీరు డిడిఓ చేంజ్ చేయమని వెళుతుంది, ఇది రిమూవ్ చేయమని వెళుతుంది. ఆ ఆ విషయం వేరే ఫైల్లో అక్కడ వాళ్ళకి కనిపిస్తుంది. జనరల్గా మీరేమవుతారు, డీడీఓ చేంజ్ చేస్తే రిమూవ్ లేదా డెలీషన్ అయిపోతుందేమో అనుకుంటారు. ఫోన్ చేసి డీడీఓ గారితో ఓకే చేసుకున్నప్పుడు కేవలం మీ డీటెయిల్స్ మాత్రమే మీరు పనిచేస్తున్న డీడీఓ గారి దగ్గరికి వస్తాయి, కానీ మీరు రిమూవ్ చేసినవి కానీ లేదా కొత్తగా యాడ్ చేసుకునే బెనిఫిషియరీ డీటెయిల్స్ కానీ రావు. ఈ విధంగా ఎవరినైనా రిమూవ్ చేసుకోవాలన్నా రిమూవ్ చేసుకోవాలన్నా యాడ్ చేసుకోవాలన్నా ముందుగా తప్పనిసరిగా డీడీఓ చేంజ్ అయిన తర్వాత తిరిగి ఆ ఫైల్ వచ్చిన తర్వాత మీ ఇండివిజువల్ లాగిన్లో చేంజ్ చేసుకోవాలెను. ఓకే ఫ్రెండ్స్, ఈ విధమైన జాగ్రత్తలు తీసుకుంటూ ఈ విధమైన మీరు చక్కగా ఈ ఎంప్లాయీస్ హెల్త్ కార్డుకు సంబంధించి స్మార్ట్ కార్డ్స్గా అప్గ్రేడ్ అవుతూ మీ డీటెయిల్స్ అన్ని అప్డేట్ చేసుకుంటారని ఆశిస్తూ ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. నా ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా నుంచి వచ్చే ఇన్స్టెంట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Okay friends, bye.